Welcome to Kalpavriksha Academy, KVR school. ఇవాళ Current Affairs లో భాగంగా నూతన గవర్నర్ల నియామకాలకు సంబంధించిన డీటెయిల్స్ ఇవాళ మనం చూద్దాం. కేంద్ర ప్రభుత్వం మొత్తం 5 రాష్ట్రాలకు సంబంధించి నూతన గవర్నర్ల నియామకాలను చేపట్టడం జరిగింది. ఆ 5 రాష్ట్రాలు మిజోరాం, మణిపూర్, ఒడిశా, బీహార్, కేరళ. అయితే ముగ్గురిని ఒక రాష్ట్రం నుంచి మరో చోటకు బదిలీ చేశారు, ఇద్దరిని కొత్తగా నియమించడం అనేది జరిగింది. అయితే ఏ రాష్ట్రాలకి ఏ ఏ గవర్నర్లు నియమించడం అనేది జరిగింది ఒకసారి చూస్తే, ఒడిశా రాష్ట్రానికి కంభంపాటి హరిబాబు గారిని నియమించారు. వీరు ఆంధ్రప్రదేశ్కు చెందినవారు. ఇప్పటివరకు ఈయన మిజోరాం గవర్నర్గా పనిచేయడం జరిగింది. బీహార్ రాష్ట్రానికి సంబంధించి ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ వీరిని నియమించడం జరిగింది. ఇప్పటివరకు ఈయన కేరళ గవర్నర్గా పనిచేశారు. కేరళ రాష్ట్రానికి సంబంధించి రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్ గారిని నియమించడం జరిగింది. ఇప్పటివరకు ఈయన బీహార్ గవర్నర్గా పనిచేశారు. మిజోరాం గవర్నర్గా జనరల్ వికే సింగ్ గారిని నియమించారు. వీరు 2014 మరియు 2019 లోక్సభ ఎన్నికల్లో గెలిచి కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇక మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి అజయ్ కుమార్ భల్లా వీరిని నియమించారు. వీరు 2019వ సంవత్సరం నుంచి 2024వ సంవత్సరం ఆగస్టు వరకు సుదీర్ఘకాలం పాటు ఈయన కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేయడం అనేది జరిగింది. ఇది నూతన గవర్నర్ల నియామకాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్. Thank you.